అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆధ్యాత్మిక ప్రదేశం, హిస్టారికల్ ప్రదేశం, చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశంలో ఉన్నాము. మరి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి కదిరి రూరల్ లిమిట్స్లో ముత్యాల చెరువు పొలంలో ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి సాసల చిన్నమ్మ గారి యొక్క పాలబావి దగ్గర ఉన్నాం. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బోర్డు కూడా వెనకుంది. పాలబావి అంటే ఇదే అండి. పాలబావి గురించి కూడా గతంలో కూడా మనం అనేక మన ఈ News తరఫున అనేక వీడియోలు అనేటువంటివి పెట్టాము. ఇదేంటంటే మనకి చాలా హిందూ పురాణాల ప్రకారము శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రకారము మరి సాసల చిన్నమ్మ గారు స్వామివారికి మహాభక్తురాలు. మరి ఆ భక్తురాలు మరి మనకి కదిరి ప్రాంతంలో కొద్ది చరిత్ర తీసుకుంటే ఆనాడు అంటే కదిరి ప్రజల యొక్క ఆలోచన మరి పూర్వీకులు చెప్పేటువంటి విధానంలో సాసల చిన్నమ్మ గారు చాలా చాలా కూడా శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి గారికి చాలా విధేయురాలు, భక్తురాలు. మరి ఆమె ఇక్కడ మనకి గోరంట్ల అటువైపు ఆమె కుగ్రామం, ఆమె నివసించినటువంటి ప్రాంతం అయితే స్వామివారిని దర్శించుకోవడానికి రావడానికి ముత్యాలు పోసినటువంటి ముత్యాల చెరువు అనేటువంటి గ్రామం, అలాగే మొటికిపల్లి అనేటువంటి మరి ఒక మిట్టపల్లి అనేటువంటి ఒక గ్రామం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక గ్రామాలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా హిస్టారికల్లో మనకి చారిత్రాత్మకంగా దైవాత్మకంగా ఉన్నాయి. మరి సాసల చిన్నమ్మ గారి యొక్క ఆమె స్వయంగా తవ్వించినటువంటి పాలబావి అనేటువంటిది. మరి గతంలో ఇది మన కదిరి బైపాస్ రోడ్డు గుండా వెళ్తుంది అనేటువంటిది చాలా కూడా కదిరి ప్రాంతంలో మన ఈ News కావచ్చు, కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి కదిరి రక్షకులు కావచ్చు, మరి అనేక మంది యువకులు కూడా అంతా కూడా మరి ఇది బైపాస్ రోడ్డు పోకూడదు, దీన్ని సంరక్షించుకోవాలి, ఆధ్యాత్మిక ప్రదేశం, హిస్టారికల్ అయినటువంటి ప్రదేశము, చారిత్రాత్మకమైనటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి అనుసంధానించినటువంటి పాలబావిని కాపాడుకోవాల్సినటువంటి పవిత్రని కాపాడు పవిత్రతని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని అనేకమైనటువంటి ఉద్యమాల ప్రతిఫలమే ఈ పాలబావి యథాతథంగా చరిత్రాత్మకంగా ఇలాగే నిలిచిపోయింది. మరి ఈ పాలబావిని గుర్తిస్తున్నారంటే ఎక్కడే తదా రాజా యథా ప్రజ అన్నట్లు ఉంది. మరి ఈ పాలబావిని మన ఈ మన రాష్ట్ర ప్రభుత్వము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలా అంటే శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి వారికి ఎంత చరిత్ర ఉందో, ఎంత స్వామివారికి గుర్తింపు ఉందో అంతే ప్రాధాన్యత, అంతే గుర్తింపు కలిగినటువంటిది పాలబావిని కూడా అంతేగా కొలుస్తారు. మనం ఇక్కడ కూడా చూస్తున్నాం, పొద్దునే వచ్చి ఎవరు మనకి ఇక్కడ స్వామివారి సాసల చిన్నమ్మ గారి భక్తాదులు అన్నము అంతా పెట్టేసి వెళ్ళారు. అంటే అటువంటి పవిత్రమైనటువంటి ఇటువంటి ప్లేస్ని మన దేవాదాయ ధర్మ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఖచ్చితంగా ఈ పాలబావిని గుర్తించి మరి ఈ పాలబావికి అంతా కూడా రక్షణ కవచం లాంటి చుట్టూ కూడా రక్షణ వలయం నిర్మించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎలాంటే ఈ పాలబావి ప- ప- పవిత్రని పవిత్రతని కాపాడుకోవాల్సినటువంటి భావి తరాలకు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మన కదిరి ప్రాంత వాసులు శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి భక్తాదులంతా కూడా చెప్తున్నారు. మరి పాలబావిని కాపాడుకోవాలని అనేక ఉద్యమాల రూపంలోనే పాలబావికి రక్షించుకుంటూ వస్తున్నాం మనమంతా కూడా. మరి అదేగాక ఇక్కడ డంపింగ్ యార్డు కూడా, కదిరి మున్సిపాలిటీ డంపింగ్ యార్డు కూడా మన ముందరే పడి ఉన్నటువంటి పరిస్థితులు. ఆ డంపింగ్ యార్డును కూడా ఈ ముత్యాల చెరువు గ్రామస్తులు కావచ్చు, కదిరి ప్రాంత వాసులు కావచ్చు, శ్రీమద్ కాద్రి లక్ష్మీనరసింహస్వామి భక్తాదులు కావచ్చు, పాలబావిని రక్షించుకోవాల్సినటువంటి వ్యక్తులు కావచ్చు, కాదిరి రక్షక దళం అనేటువంటి వ్యక్తులు, యువత యువత కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క డంపింగ్ యార్డుని ఆ, ఇక్కడ నుండి తీసివేయాలి. ఎలాంటి పవిత్రమైనటువంటి పాలబావిలో ఆ డంపింగ్ యార్డ్ నుండి అంతా కూడా చెత్త చెదారం వచ్చి పడుతుంది అని ఉద్యమాలు చేసిన తర్వాత డంపింగ్ యార్డు కూడా కదిరి మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ నుండి తరలించారు. మరి ఇవన్నీ కూడా జరిగినా కూడా మనకి ఈ యొక్క పాలబావి పవిత్రతని కాపాడుతున్నా కూడా కానీ పాలబావిని రక్షించుకొని భావి తరాలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మరి మరుస్తున్నామా అనేటువంటిది ఒకసారి భక్తాదులంతా కూడా క్వశ్చన్ చేసుకుంటున్నారు, భక్తాదులంతా ఆలోచిస్తున్నారు. ఇంత పవిత్రమైనటువంటి పాలబావికి రక్షణ కవచం చుట్టూ కూడా ఎక్కడ కూడా ప్రహారీ గోడ లేదు. మరి పాలబావికి ప్రారంభంలో మనం అక్కడ చూస్తే ఎంట్రన్స్లో ఒక ఆ, మనకి ఒకటి ఆ, ఒక సింహద్వారం లాంటి ఒక సింహద్వారం కూడా ఉంది. అక్కడ నుండి పాలబావికి ఇటువైపు వచ్చేటువంటి పూర్వం మరి ఇక్కడంతా చూస్తున్నాం అంతా కొలిచేటువంటి పవిత్రమైనటువంటి ప్లేస్ కాబట్టి ఖచ్చితంగా దేవాదాయ ధర్మాదాయ ఆ, శాఖ మరి ఏ శ్రీమద్ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారు మరి పాలబావి ఏ, విశిష్టతని, పాలబావి చరిత్రని పాలబావి చరిత్రని మరి వాసవి సిన్నమ్మ గారి యొక్క ఆ, చరిత్రని ఇక్కడ బాగా పొందుపరిచి చ- భావి తరాలకు తెలియపరచాల అంటే ఖచ్చితంగా పాలబావిని ఖచ్చితంగా గుర్తించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో అడాప్ట్ చేసి ఇక్కడ తగు రక్షణ వలయం అనేటువంటి నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని భక్తాదులంతా కోరుచున్నారు. ఇదంతా గుర్తించి గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మన కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారికి కూడా మరి భక్తాదుల తరపున మేము కూడా తెలియజేస్తున్నాం. మరి పాలబావి పవిత్రతని కాపాడుకోవాలి, భావి తరాలకి పావ పాలబావి గురించి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని మన ఈ News తరపున కూడా తెలియజేసుకుంటున్నాం.